Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన ఐకానిక్ టవర్స్ దగ్గర పనులు జరుగుతున్నాయి కదండి. మీకు ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు చూసుకుంటే ఈ ఐకానిక్ టవర్స్ 1, 2 దగ్గర అయితే మనకి ఇలాంటివి ఈ సైడు ఈ పిల్లర్స్ ఈ ఫౌండేషన్ చుట్టూ అయితే ఇలాగా నిర్మించుకున్నారండి. అంటే పైన రాడ్లు అవి వంగిపోయినాయి కదండి, దానిని మంచిగా సెట్ చేసుకోవడం కోసం అయితే ఈ ఐరన్ భీములను అయితే అమర్చుకున్నారండి. చూడొచ్చు మీరు, ఇవి అయితే ఈ టవర్ చుట్టూరు అయితే అమరుస్తున్నారండి. ఇప్పుడైతే మనం కొంచెం లైట్గా రెయిన్ కూడా పడుతుంది అనమాట, అంటే వర్షం పడుతుంది కొంచెం. దానివల్ల ఏంటంటే ఈ లంచ్ టైం కూడా అయిందండి, అందుకని వర్కర్లు అయితే లంచ్ కోసం వెళ్ళారన్నమాట. చూడొచ్చు మీరైతే, మనం ఎప్పటి నుంచో మన అమరావతిలో ఈ పనులు జరగాలి అని ఎదురు చూస్తున్న పనులు అయితే మొదలుపెట్టారండి. చూస్తున్నారు కదా, ఇవి మొత్తం ఈ లైటింగ్ కానీ ఇవన్నీ అయితే ఫిక్స్ చేశారండి. అంటే డే అండ్ నైట్ పనులు అయితే మనకి జరుగుతాయని అయితే అర్థమవుతుందండి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ కొన్నిటిని అయితే మనం సరి చేయడం అయితే చూసామండి, రాడ్స్ని అయితే, ఫౌండేషన్ రాడ్స్ని. అలాగే అక్కడైతే కొన్ని అయితే డ్యామేజ్ అయిపోయి పడిపోయినాయి అనమాట. దాన్ని కూడా మనం రీకన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారనమాట. ఇవి అయితే ఇప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉన్నాయండి, చెక్కు చెదరలేదనమాట. ఇవైతే షాపూర్జీ పల్లంజీ వాళ్ళు, చూడొచ్చు మీరు. ఇదిగోండి, మనకి వెనక పక్క కూడా చూసుకుంటే లోపల ఈ క్రెయిన్స్ అనేవి పనులు అనేవి చేస్తున్నాయండి. అంటే ఈ మెటీరియల్ కావాల్సిందంతా తీసుకొచ్చి ఈ టవర్స్ ముందైతే వేస్తున్నారు అనమాట. ఎందుకంటే మనకి ఈ ఐరన్ ఈ నిర్మించడం కూడా ఇంపార్టెంట్ అండి. ఈ టవర్స్ని సరి వెనక టవర్ అయితే బాగుందండి. ఈ 1, 2 టవర్స్ దగ్గర జరుగుతున్న పనులు అయితే ఇవి ఫ్రెండ్స్. ఈ పనులు ఈ వాటర్ అనేవి కొంచెమే అండి ఉన్నాయి, అవి ఉన్నా కానీ ఈ పనులు అనేవి అయితే చాలా వేగవంతం అయితే చేశారనమాట. వీటికి ఏ అంతరాయం ఉండదండి. ఇదిగోండి, మనమైతే ఇక్కడ చూసుకున్నాం కదండి. అలాగే మనం 5, 4, 3 టవర్స్ దగ్గరికి కూడా వెళ్ళి చూసుకుందాం. ఇదిగోండి, ఈ షాపూర్జీ పల్లోంజీ వాళ్ళు అయితే కొత్తగా ఈ సైడ్ ఇవి కూడా నిర్మించేశారండి. లోపలైతే వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ అవన్నీ అయితే తీసుకొచ్చి పెట్టుకున్నారనమాట. చూద్దాం ముందుకెళ్ళి అక్కడ టవర్స్ దగ్గర కూడా మంచి. ఇదిగోండి, కొత్త లోడ్ అయితే వచ్చిందనమాట. లోపల దింపుకుంటున్నారు ఈ షాపూర్జీ పల్లోంజీ కంపెనీ వాళ్ళు అయితే. ఇదిగోండి, ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి టవర్ నెంబర్ 2 అండి. ఇక్కడ కూడా మనకి కింద ఐరన్ ఈ సైడ్ నిర్మిస్తారు కదండి, ఐరన్ బాల్కి, దానికోసం అయితే పెట్టుకున్నారన్నమాట. అలాగే మనం అక్కడ చూసాం కదండి, దానికి కూడా ఇటువైపు కూడా నిర్మాణం అనేది చేశారన్నమాట.
అలాగే ఇక్కడ ఇదిగోండి మొత్తం మెటీరియల్ అనేది తీసుకొచ్చి దింపుకుంటున్నారు అనమాట. చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి ఐరన్ అనేది. ఇదిగోండి చూసారా, మొత్తం తీసుకొచ్చుకున్నారు అనమాట. ఇవన్నీ కొత్త మెటీరియల్ అండి. ఈ గతంలో నిర్మాణానికి తీసుకొచ్చిన పాత మెటీరియల్ అంతా పక్కన పడేశారు, మొత్తం పాడైనాయండి. దానిలో కొన్ని పనికొచ్చేమో అటువైపు అయితే పెట్టారండి. వాళ్ళ నిర్మాణానికి సంబంధించిన వర్కర్ షెడ్లు కూడా అక్కడే నిర్మిస్తున్నారు. ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే కొత్త మెటీరియల్ అయితే తీసుకొచ్చి ఈ కన్స్ట్రక్షన్ దగ్గర అయితే దింపుతున్నారండి. ఈ లోపల వచ్చేసి మనకి 3, 4 అయితే వాళ్ళు అయితే కైవసం చేసుకున్నారండి. వాళ్ళ కోసం అయితే ఈ పనులు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. అలాగే ముందు తీసుకొచ్చి దింపుతున్నారు అనమాట. ఆల్రెడీ నేను లోపల చూపించిందే కదండి మీకు, అందుకని వాళ్ళకి ఎన్సీసీ వాళ్ళకి సంబంధించిన ప్లాంట్ అండి అది. చివరిదైతే 5వ టవర్ అయితే వాళ్ళు ఎన్సీసీ వాళ్ళు అయితే చేస్తున్నారు అనమాట పనులు అక్కడ. ఇక్కడ వచ్చేసి ఎల్ఎన్టీ వాళ్ళండి పనులు చేస్తుంది. అయితే వాళ్ళ వర్కర్లకు అయితే షెడ్లు అనేవి నిర్మాణం చేస్తున్నారు. అలాగే ముందు వైపు అక్కడ చూసుకుంటే లోపల అది అసెంబ్లీకి సంబంధించిన పనులండి లోపల జరుగుతున్నాయి ఆడ చివర. అలాగే ముందు వైపు వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఇప్పుడు చూసారు కదండి, వాటర్ మొత్తం తోడేసి లోపల ఉన్న బురదను కూడా రిమూవ్ చేస్తున్నారు. ఐకానిక్ టవర్స్ దగ్గర పనులు జరగట్లేదు అన్న వాళ్ళకి ఒక ఉదాహరణ అండి. ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియో. మొత్తం పనులు చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నారు. అలాగే లోపల కూడా బురద అనేది కూడా తీసేస్తున్నారండి. అందరూ పనులు మొదలుపెట్టారండి. ఇది వచ్చేసి 5వ టవర్ అన్నమాట. ఇది వచ్చేసి ఎన్సీసీ వాళ్ళు అయితే చేస్తున్నారండి. ఆ ముందు ఉన్న ఆ టవర్లు అయితే మనకి 2 టవర్లు వచ్చి హెచ్ఓడి టవర్స్ ఉన్నాయి కదండి, అవి వచ్చేసి ఏమో ఎల్ఎన్టీ. దానికి ముందు 2 టవర్లు వచ్చేసి షాపూర్జీ పల్లంజీ వాళ్ళు అయితే ఈ పనులు అనేవి మొదలుపెట్టారండి. చూస్తున్నారు కదా అండి, చూడొచ్చు మీరు. వర్షాలు పడినా కానీ ఈ పనులు అయితే ఎక్కడా ఆగలేదండి. చూస్తున్నారు కదా, టవర్లు కూడా చాలా నీట్గా కనిపిస్తున్నాయి. అటువైపు కూడా వాళ్ళు పనులు అనేవి చేపిస్తున్నారు. మనం అలాగే ప్రతి టవర్కి మనం ఈ ఐరన్ నిర్మిస్తారు కదండి, చేసుకోవడం అయితే చూసాం కదా మనం. ఇక్కడ కూడా త్వరలోనే పనులు అనేవి మొదలవుతాయండి. ఈ వర్షాలు పడినా కానీ ఈ పనులు అయితే ఏం ఆగట్లేదండి. ఈ అంటే కెనాల్స్ వర్క్లు అవి అయితే కొంచెం డిలే అవుతాయండి, ఎందుకంటే అవి జరిగేదే, కాకపోతే కొంచెం డిలే అవుతాయి. ఇవేంటంటే మనకి కొంచెం స్పీడ్గా చేయాల్సిన పనులండి. అందుకని ఏంటంటే ఇంతకుముందు అంటే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉన్నాయండి. ఇప్పుడు ఏంటంటే ఎవరి కాంట్రాక్టర్ బేస్డ్ అయితే వాళ్ళు తీసుకున్నారు కాబట్టి వాళ్ళు ఎంత తొందరగా అయితే పనులు చేస్తారో వాళ్ళకి ఇంకా మంచి మంచి కాంట్రాక్ట్లు అయితే లభిస్తాయి అన్నమాట. అందుకోసం అయితే ఈ పనులు అనేవి వర్షాలు పడినా కానీ వీళ్ళు అయితే పనులు అయితే మొదలుపెట్టారండి. చూడొచ్చు మీరు.
అలాగే వీళ్ళకి సంబంధించి ఒక మిక్సర్ ప్లాంట్ని అయితే ముందు వైపు అయితే నిర్మాణం చేసుకున్నారండి. అది కూడా చూపిస్తా. ముందు వైపు అయితే నిర్మాణం చేశారండి, అది కూడా చూపిస్తా. ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇచ్చేయండి. వీడియో మరింత మందికి అయితే కొంచెం సజెషన్ అనేది అవుతుందండి. 5కి ముందు వైపే చూశారు కదండి, ఎన్సిసి మిక్సర్ ప్లాంట్ని అయితే వాళ్ళు నిర్మాణం అనేది చేశారండి, చూడొచ్చు మీరు. అలాగే ఇక్కడ వాళ్ళ వర్కర్లు షెడ్లు గతంలో ఉండేవండి, ఇప్పుడైతే కొత్త షెడ్లుకి అయితే నిర్మాణం అనేది చేస్తున్నారు. ఇది చూడొచ్చు మీరు, మొత్తం ఈ షాప్ అనేది చేసుకున్నారండి. రోడ్డుకి ఉన్న చెత్త, లోపల ఉన్న చెత్త మొత్తాన్ని అయితే తీస్తున్నారు అన్నమాట. అక్కడైతే లోడ్ దింపుతున్నారండి, చూసాం కదా మనం. ఐరన్ ఈ సంబంధించినవి అయితే దింపుతున్నారు సామాగ్రి. ఇదిగోండి ఇక్కడ కూడా చూసారు కదండి, ఇది వచ్చేసి టవర్ నెంబర్ 4 అండి. ఇక్కడైతే జేసీబీతో లోపల ఉన్న బురదను కూడా తీసేశారు. మొన్నే చెప్పా కదండి నేను, లోపల ఏం లేవండి వాటర్ అని, దాన్ని కూడా తీసేశారన్నమాట. అలాగే ఒకసారి మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను అండి. కొంచెం వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మనమైతే కొంచెం క్లోజ్కి వచ్చాం అనమాట మీకు చూపించడం కోసం. లోపల ఉన్న బుడద గిడద మొత్తం అయితే తీసేస్తున్నారండి. చూసారు కదా, ఇక్కడైతే మొత్తం ఆల్రెడీ వాటర్ అయితే క్లియర్ అయిపోయినాయి. ఈ బురద అనేది అయితే తొలగిస్తున్నారనమాట. చూడొచ్చు మీరు, లోపల వర్షం కూడా పడుతుందండి. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, ఈ లెవెల్ అనేది చేస్తున్నారు. పనులు అనేవి ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే మొదలైనయండి. ఇంకా ముందు ప్రతి వీడియో ప్రతి పని మీద అయితే అప్డేట్ ఇస్తూనే ఉంటాయి ఐకానిక్ టవర్స్ దగ్గర. మీరైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన యూట్యూబ్ ఫ్యామిలీలో అయితే జాయిన్ అయిపోండి. ఇది ఫ్రెండ్స్ మన ఐకానిక్ టవర్స్ దగ్గర వీడియో అయితే మీకైతే మరి నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మరీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇంకా ముందు కూడా చేస్తూనే ఉంటానండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.